నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. మీరు స్క్రీన్ మీద చూస్తున్న జాతకము ఒక 30 ఏళ్ల వయసున్న ఒక ఆయనది. ఆయన ప్రస్తుతం ఉద్యోగం చేసుకుంటూ ఉన్నారు. ఆయన అడిగిన ప్రశ్న ఏమంటే, ఏమండి నేను నా ఉద్యోగం నేను చేసుకుంటున్నాను, కానీ నేను మరి కొంత డబ్బులు సంపాదించిన ఆలోచన నాకు ఉంది. నాకు catering business అంటే చాలా ఇష్టం అండి. ఆ catering business కనుక నేను మొదలుపెట్టి నేను ప్రయత్నం చేస్తే దానిలో నేను సక్సెస్ అవుతానా ఫెయిల్ అవుతానా అని క్వశ్చన్ అడిగారు. ఒకసారి ఆయన జాతకం మనం పరిశీలిద్దాం. ఇది లగ్నం వచ్చి మకర లగ్నం అయింది. ఈ లగ్నానికి అధిపతి వచ్చి శని కదా. తర్వాత షష్టాధిపతి, 6వ ఇంటి అధిపతి, 9వ ఇంటి అధిపతి ఎవరు? బుధుడు కదా. బుధుడు దేనికి కారణము? వ్యాపారానికి కారణం అనమాట, వ్యాపారం, business. అలానే 6వ ఇల్లు అంటేనేమో సర్వీస్, 9వ ఇల్లు అంటేనేమో మీ భాగ్యం. ఓకే, వ్యాపారానికి కావాల్సిన సప్తమ భావం అనమాట. సప్తమ భావం ఫర్ business. ఇక్కడ సప్తమ భావం ఏమైంది? కర్కాటక రాశి అయింది. కర్కాటక రాశికి అధిపతి ఎవరు? చంద్రుడు కదా. చంద్రుడు. ఆ చంద్రుడు తన సొంత ఇంట్లో కూర్చొని స్థానబలం పొందాడు అనమాట. స్థానబలం పొందాడు అంటే ఆయన బాగా బలంగా ఉన్నాడు, బలం బాగానే ఉంది. చంద్రుడు ఇంకా దేనికి కారణము? చంద్రుడు మెడిసిన్స్కి, మందులకి, అంటే ఆయుర్వేద మందులు, తర్వాత వాటరు అంటే నీరు కారణం చంద్రుడు. అలానే ఫుడ్ కూడా చంద్రుడే కారణం అనమాట, food business కూడా. కాబట్టి మకర లగ్నానికి సప్తమాధిపతి అయిన చంద్రుడు సొంత ఇంట్లో కూర్చొని స్థానబలం పొంది ఉండి ఆయన ఇచ్చే కారకత్వాలు ఏంటంటే, ఒకవేళ వ్యాపారం చేసే సప్తమాధిపతి కాబట్టి మెడిసిన్ సంబంధించిన వ్యాపారం చేసినా, లేదంటే మెడికల్ డిస్ట్రిబ్యూషన్ పనులు చేసినా, లేదంటే మినరల్ వాటర్ business స్టార్ట్ చేసినా, లేదంటే భోజనానికి సంబంధించిన business స్టార్ట్ అంటే catering business అనమాట. ఫుడ్ అంటే catering business, catering హోటల్స్ ఏదైనా సరే catering business స్టార్ట్ చేసినా కూడా ఇది సక్సెస్ అయ్యే అవకాశం చాలా వరకు ఉందన్నమాట. ఇంకో విధంగా కూడా చూద్దాం, ఎందుకు ఇది ఇంత బాగా సక్సెస్ అవుతుందని చూద్దాము. ఇప్పుడు మీరు చూడండి, షష్టాధిపతి అయిన బుధుడు, భాగ్యాధిపతి అయిన బుధుడు ఎక్కడున్నాడు? ద్వితీయంలో ఉన్నాడు. ద్వితీయం అంటే ఏం చెప్పుకున్నాం మనం? Second house. Second house అంటే ఏం చెప్పుకున్నాం మనం? money కదా. money అంటే మీకు ఆరో ఇల్లు అంటే సర్వీస్ అని చెప్పాం కదా, సర్వీస్ ద్వారా money అనమాట. మీ భాగ్యం ద్వారా కూడా money వస్తుంది. కాబట్టి బుధుడు ఇంకో విధంగా చూసినా ఈ బుధుడు ఉన్న నక్షత్రం చూడండి, పూర్వభాద్ర. పూర్వభాద్ర అంటే ఎవరి నక్షత్రం? అది గురు నక్షత్రం. గురువు దేనికి అధిపతి? మూడో ఇల్లుకి అధిపతి. తర్వాతనే వ్యయానికి అధిపతి, అంటే 12వ ఇంటికి అధిపతి అనమాట. మూడో ఇల్లు అంటే డెసిషన్ మేకింగ్, అంటే నిర్ణయ పటిమ, డెసిషన్స్ బాగా తీసుకుంటారు, డెసిషన్స్.
డెసిషన్స్ బాగా తీసుకుంటారు. తర్వాత 12 అంటే ఇన్వెస్ట్మెంట్స్ అనమాట. ఈ కాంటెక్స్లో ఇన్వెస్ట్మెంట్స్ అనుకోవాలి మనం. ఇన్వెస్ట్మెంట్స్ అంటే మంచిగా ఆలోచించి మంచిగా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు. దేనిలో చేస్తారండి? ఫుడ్ బిజినెస్లో చేసే అవకాశం ఉంది, లేదంటే వాటర్ business చేసే అవకాశం ఉంది, లేదంటే మెడికల్ డిస్ట్రిబ్యూషన్ అంటే ఫార్మసీ డిస్ట్రిబ్యూషన్ చేసే అవకాశం కూడా ఉందన్నమాట. కాబట్టి ఏ విధంగా చూసినా కూడా ఈయన తన సైడ్ business catering కనుక మొదలు పెట్టుకుంటే ఆయన business అద్భుతంగా సాగుతుందని మనకు అర్థమవుతుంది. చూశారు కదండి, జ్యోతిష్యం ద్వారా మనం చాలా విషయాలు తెలుసుకోవచ్చు. అలానే మీరు మీ వ్యక్తిగత జాతకాలకంగా పరిశీలించాలని నన్ను కోరితే నేను మీకు సహాయం చేయగలుగుతాను. అలానే మీరు కనుక మా వీడియోస్ కనుక నచ్చితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలానే మీ బంధుమిత్రులకు కూడా ఇది షేర్ చేయగలరని నా విన్నపము. ఉంటానండి. ఓం.